అరే ఎల్లయ్య, అర్జెంటుగా రాజ్ థియేటర్ దగ్గరికి ఫాస్ట్గా వచ్చేసారా నువ్వు.
ఏరా పుల్లయ్య అర్జెంట్గా రమ్మన్నావు?
అరే ఈ సినిమా చూపిరా.
అరే పుల్లయ్య నాకా డబ్బులు లేవురా.
క్రెడిట్ కార్డ్ ఉంది కదరా, క్రెడిట్ కార్డ్ ఉంది కదరా.
మళ్ళీ నాకే బొక్కనా?
ఎల్లయ్య నా బండ్లో డీజిల్ అయిపోయిందిరా, తొందరగా రా అర్జెంటుగా, కమాన్ ఫాస్ట్.
నీ బండ్లో డీజిల్ అయిపోతే నేనేం చేయాలరా?
అరే నీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంది కదరా, అరే నీ దగ్గర క్రెడిట్ కార్డు ఉంది కదరా.
ఏంట్రా ఇది?
ఎల్లయ్య ఏడన్నారా, అర్జెంటుగా రారా, మందవుదాం.
రే పుల్లయ్య వచ్చేసా. మందదావంతి గారు అప్ప పంప తొందర వంచికి, మందదావంతి గారు అప్ప పంప తొందర వంచికి.
ఏ డబ్బులు ఏడున్నారా నా కాడ?
రే డబ్బులు లేకున్నప్పుడు ఎందుకు పిలిచినావురా?
ఏ క్రెడిట్ కార్డు ఉంది కదరా ఎల్లయ్య, క్రెడిట్ కార్డు ఉంది కదరా ఎల్లయ్య.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఒరేయ్ తాగనికే క్రెడిట్ కార్డే, టిఫిన్ చేయనికే క్రెడిట్ కార్డే, టీ దానికే క్రెడిట్ కార్డే, ఆఖరికి ఉచ్చోసుకునికి దొడ్డి పోనీకి కూడా క్రెడిట్ కార్డే, ఉచ్చోసుకునికి దొడ్డి పోనీకి కూడా క్రెడిట్ కార్డే. నేనేదో నాకు జాబ్ వచ్చింది అని సంతోషంలో మా అమ్మ మా నాన్నకు ఫోన్ చేసి ఇండ్లు కట్టిస్తా అని చెప్పిన, చేసి ఇండ్లు కట్టిస్తా అని చెప్పిన. ఒరే ఇండ్లు కట్ట పక్కన పెట్టు, నా ఒంటి మీద బట్టలు కూడా అమ్మేస్తట్టున్నావు కదరా దుర్మార్గుడా. లాస్ట్కి నేను బట్టలు ఇప్పేసుకొని రోడ్డు మీద అడక తినాలి రే, లాస్ట్కి నేను బట్టలు ఇప్పేసుకొని రోడ్డు మీద అడక తినాలి రే. ఆ క్రెడిట్ జీతం వచ్చి పదహైదు వేలు, ఐదు వేలు ఎదురేసుకొని కట్టినారా క్రెడిట్ కార్డు బిల్లు, ఐదు వేలు ఎదురేసుకొని కట్టినారా క్రెడిట్ కార్డు బిల్లు. నువ్వేమో ఈడ కుసునీకే లేనీకే అన్నిటికీ బాగా నన్ను ఇక్కడ చూడు, అక్కడ కాదన్నా వేసుకుంటున్నావు కదా బాగా నన్ను, వేసుకుంటున్నావు కదా బాగా నన్ను.
అరే క్రెడిట్ కార్డు నేను వాడలేకే కదరా, ఏమన్నా మంచి అరే నువ్వు క్రెడిట్ కార్డు వాడదాం పారా అంటే బిల్లు కట్టదు, ఎప్పుడో నెలకు ఒకసారి కడతావు.
అరే తేరద్దాయ్ గో చేతగాని నాయనలు అంటారు చూడు. దయచేసి క్రెడిట్ కార్డు వాడకండి, క్రెడిట్ కార్డు వాడకండి, వాడినా టైం టు టైం కట్టుకోండి. మాలాగా అప్పుల పాలు కాకండి, మాలాగా అప్పుల పాలు కాకండి. ఇలాంటి వాళ్ళ మాటలు అస్సలు వినకాకండి. నీకు నీ దోస్తానికి దండం, ఇంకోటి క్రెడిట్ కార్డు కూడా దండం, క్రెడిట్ కార్డు కూడా దండం. నేను రాను, తూర్పు తిరిగి దండం పెట్టుకొని పరిగెడుతున్నా. దయచేసి ఇలాంటి దోస్తుల్ని, ఇలాంటి క్రెడిట్ కార్డులని నమ్మకండి.
పోరత్తాయి పో, నువ్వు కాకపోతే ఇంకోడు, నాకేం ఫ్రెండ్స్ లేరు అనుకున్నావా? ఫోన్ చేసి ఆగి వస్తారు. అరే మామా జల్దీ రారా మందావదాం, అరే మామా జల్దీ రారా మందావదాం.
ఏ పుల్లయ్య, ఏ పుల్లయ్య, ఇప్పుడే లక్షన్నర కొత్త క్రెడిట్ కార్డు వచ్చింది, లక్షన్నర కొత్త క్రెడిట్ కార్డు వచ్చింది.
ఆ, ఆ, ఉమ్, ఏయ్.
మందు తాగుదాం, మందు తాగుదాం, పిచ్చ పిచ్చగా అయిపోదాం, వాడుకుందాం పా. రైట్.
బారు పోవాలా, మందాగలా, ఫుల్ పడిపోవాలా.